తొంటిలో సుడిగొల్లా కొల్లాలు, తొంటిలో సుడిగొల్లా కొల్లాలు, ఎక్కిన రాజుకు ఎలే ఎప్పటికి వాళ్ళింటే తొడ పాములే కాదు. నడుములో సుడిగొల్లా కొల్లాలు, నడుములో సుడిగొల్లా కొల్లాలు, ఎక్కిన రాజుకు ఎలే ఎప్పటికి వాళ్ళింటే నడుము నొప్పులే కాదు. పక్కలో సుడిగొల్లా కొల్లాలు, పక్కలో సుడిగొల్లా ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళింట్లో పక్క నొప్పులే కాదు. రొమ్మునో సుడిగొల్లా, రొమ్మునో సుడిగొల్లా ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళింటే రొమ్ము కుంపట్లు కాదు. కుక్కిట్ల సుడిగొల్లా కొల్లా, కుక్కిట్ల సుడిగొల్లా ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళింటే దౌడ పిప్పళ్ళు కాదు. నొచ్చినో సుడిగొల్లా కొల్లా, నొచ్చినో సుడిగొల్లా ఎక్కిన రాజుకు ఎప్పటికి వాళ్ళింటే నొష్ట బాణాలు నాటుకు. అరవై ఆరు సుళ్ళు ఒక అంగిట్లో ఉన్నాయి కదా. ఏమున్నాయ్యా? నాలుగాళ్ళు తెలుపు, నొష్ట ఒక్క బాసింగము, అన్ని సుళ్ళలు నాలుగాళ్ళు తెలుపు, నొష్ట బాసింగము, అసలుంటి కవ్వయి కళ్ళది కలిమే తోక. ఎక్కిన వారికి అయినా ఒక శుభమే కలుగు, ఉన్న శుభము శుభమే కలుగునయ్యో. వారు బల్లి కొల్లా అరవై ఆరు సుళ్ళు మాత్రమేనా గవ్వయి కళ్ళది కలిమెది తోకది నాలుగాళ్ళ తెలుపు ఒక నొష్ట బాసింగం నింగి ఒక రద్ద అయిపోతున్నది.
అయితే అరవై ఆరు వంకలు మాత్రమా అరవై ఆరు వంకలు అశ్వానికి ఉన్నాయి గాని అరవై ఆరు వంకలు అశ్వానికి ఉన్నాయి, ముప్పై మూడు సుడులు అశ్వానికి ఉన్నాయి గాని నొస్తే బాసింగం కింద ఈ సుడులు ఈ సుడులన్నీ మాత్రం ఒక రద్దు అయిపోయింది.
ఓహో ఆగు ఆగు రద్దు
ఈ వంకలన్నీ మాత్రం రద్దయిపోయింది. ఆ అటువంటి గుర్రాన్ని మాత్రం ఒక శుద్ధిపరిచి, గుర్రాన్ని మాత్రం ఒక నేటికైనా శుద్ధిపరిచి, గుర్రాన్ని మాత్రం ఒక తయారు చేసి, ఆంకూలములు మాత్రం ఒక వేసి, గుర్రాన్ని మాత్రం ఆంకూలములు వేసి, గుర్రము కూర్చుంటే మాత్రం ఒక ఏంటి గుర్రము కూర్చుంటందుకు మాత్రం ఒక ఎవరు మాత్రం ఏర్పాటు చేసి మరి ఇటువంటి ఆ గుర్రాన్ని మాత్రం ఆ చోట ఆపినట. ఏ ఆపి గుర్రానికి రెక్కలున్నాయని చెప్పి మాత్రం కాపుల కిరణాలు పట్టు బెమ్మలు ఓములు రంగాలు మారి మంగలి సాకలి కుమ్మరి సూదరి సబండి జాతులు ఓదాన వదులు ఉల్లె ఉన్న ప్రజలంతా అటువంటి గంగదేవి మానవ కాడ మాత్రము ఆ సూదిమాను గుండు కాడ గుర్రం చుట్టే నిలబడ్డారు. ఉసుకపోతే దిగవరాలకుంట ప్రజలున్నారమ్మా. గుర్రం కాడ అంతమంది దిక్కు నాలుగు పక్కల చూసింది, ఇంతమంది ఉన్నారు గాని నన్నెక్కే వస్తాదు ఇందులో కనబడతా లేడు. నన్నెక్కే ఈనుడు అయ్యా ఇక్కడ లేడు అని గుర్రం నేటికైనా నాలుగు పక్కల చూస్తాంది, నన్నెక్కి వస్తాదు ఎక్కడి నుంచి వస్తాడని చెప్పి ఆ అటువంటి మాత్రము గొల్ల కర్యముల రాదు అన్నాలు తిని భార్య కర్యముల మల్లమ్మ మేడల బొక్క వండుకున్నాడు. సూచనే దేవుడు ఓరగంటి శంభు దేవుడు మరి భార్యలు మాత్రం ఒక భార్య మేడల్లా అన్న వదిలి పండుకున్నాడు. నేను చెప్పిన మాట మతి మరిచిండా అని వచ్చనే దేవుడు గాలి మేలే వాలే, గాలి మేలే వాలే దేవుడు వచ్చి ఈ పునః దెబ్బ కొట్టిండు. లేరా కర్యముల రాజా ఓరము గల్లుకి ఇద్దానికి రారావా లేరా పిల్లగాడా ఇద్దానికి రారా కర్యముల రాజా అని ఆనాడు మాత్రం ఒక మంత్రుడు ఒక దెబ్బ కొట్టి భగవంతుడు పక్కన పడి మారి బల్లి బంగారి బల్లి బాలమాడి వృక్షానికి నిలిచిండే. దేవుడెప్పుడు దెబ్బ కొట్టిండు నిన్ను తిరిగి కర్యముల రాజు ఎంతమ్మా వచ్చినాడా భార్య కర్యముల మల్లు ఎందరో.
ఏమిటమ్మా చిన్నాడానా కయ్యంలా మల్లమ్మ ఏమిటే ఓ బ్రాహ్మణ కర్యముల నేను అన్నము తిని అట్టనే కన్నంటుకున్నది నిద్రపోయినా. నేను ఓరము గల్లు పట్టడానికి దానికి పోతున్నా. నేను కట్టేటి వాయిదాలు ఏనిగ మోస వాయిదాలు బయట పెట్టారాదే. కరియములా మల్లమ్మ నేను కట్టే వాయిదాలు బయట పెట్టు ఓరము గల్లిద్దాను.
ఎడిపోతావు నువ్వు? వద్దు వద్దు ప్రారా రాధా రామ రామ ఓ వరబుద్ధి రామ రామ. ఓ వరంగల్లు పట్టణం రామ రామ. వరంగల్లు పట్టణం బాబా వాళ్ళు ఉన్నారు, పాలు వాళ్ళు ఉన్నారు, దుర్యోధులు ఉన్నారు, దుర్యోధులు ఉన్నారు. వద్దు రాదా వరబుద్ధి కాదయ్యా. ఓ నాదా ఓ ప్రాణేశ్వర వద్దు నాదా వరబుద్ధి కాదు నీకు. మగవారు పాలుగారు దుర్యోధులు దుర్యోధులు వద్దన్న మన కద్దు చేసి పోకునాదా వద్దు రాదా.
ఏ బామ్మ, ఆడపిల్ల మాటలు మాత్రం ఎడికైనా ఒరిముళ్ళంత పోయితే వరుసగా చేతి వరుసగా చేతులుంటే భగవాని పట్టాన్ని నేలకేసి కాలరాకొత్తా. నేను నేటికైనా నీ ఆడపిల్ల మాటలు వినుటనా? భగవంతుని చేతుల అభయం ఇచ్చిన చేతుల చేయించిన ఓరం గల్లుకు నేను వస్తానన్నా. నేను ఉంటే ఆడి తప్పని హరిచంద్ర మహారాజు పలికి వంకని పాండుధర్మరాజు మరి అడుగు ముంగడికేసి వెనుకకే యాదవ గొల్ల కులమే. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటందుకు నా ప్రాణం పోయిన మంచిదేనే. వాయిద్దాలు బయట పెట్టు ముందుగా.
బయట పెట్టాలా? సరే అని కరియవల మల్లవ్వ ఇవాళ కారు కోడి వలన పుట్టింది కరియవల మల్లమ్మ జనని. కారు కోడి వలన పుట్టింది కరియవల మల్లవ్వ. ఓ నాదా ఓ ప్రాణేశ్వర ఓ కరియవల రాజా, ఇవాళ ఇద్దాని పోతున్న సిద్ధమ కావచ్చు నువ్వు. కానీ కారు కోడి వలన పుట్టే కాబట్టి కారు కోడికి కత్తులు కడతా, రెక్కలకు కత్తులు కడతా, ఇవాళ కాళ్లకు కత్తులు కడతా, మెడకు కత్తులు కడతా, ఈ రెక్కలకు కాళ్లకు ఏంటంటే తలకు కత్తులు కట్ట తర్వాత నేను యుద్ధాన్ని పంపిస్తా నీతోటి. యుద్ధాన్ని పంపిస్తే మగవాళ్ళే అయినా పాలివాలే అయినా దుర్యోధులైనా దుర్యోధులైనా డబ్బవాలే అయినా యుద్ధానికి వాళ్ళు సిద్ధమై వస్తా అంటారు. వస్తా అంటే నువ్వు యుద్ధం చేస్తావు. యుద్ధం చేస్తా అంటే పగవాళ్ళు పారిపోతారు. పారిపోతే పారిపోయేవాడిని కారు కోడి తన్నుకొక్క మునగాన్ని చంపి పానం తీస్తాదయ్యా. తన్నుకొక్క మొగ మునగాన్ని పానం తీస్తుంది. ఇగో కారుకోడి తీసుకోవు, ఏనుగపోతే అవుతారు. నీకు బయట పెట్టిన లాభాన వెయ్యి, లాభాన రా, లాభాన వెయ్యి, లాభాన రా.
ఏయ్
ఇంకోటోని కొట్టకు, ఉరువోడు తక్కువ దాకు, గుడ్డోని నమ్మకు, మూడోని నమ్మకు.
అయినా
లాభాన వెయ్యి, లాభాన రా, లాభాన వెయ్యి, శాబాన రా నాదా.
కానీ ఇంకా ఏ దైవమా కొల్లా కర్యముల రాదు ఏనుగ మూత వాయిదాలు ఎప్పుడు బయట పెట్టిందో ఏనుగ మూత వాయిదాలని గొల్ల కర్యముల రాజు మాత్రం అవ ఏనాడికైనా ఒంటి నిండా కడుతున్నాడమ్మా.
తీసుకో ఇక అంతే కదా. ముఖ్యాలు నల్లలు.
అయ్యా తొక్కి పట్టి తొడిగిండు ఒంటికి ఉక్కు తీరా భక్తు తొక్కి పట్టి తొడిగిండు ఒంటికి ఉక్కు తీర భక్తు నెత్తికి పెట్టిండు కత్తులాది బోను ఈపిన డాలు ఎదురుమున బల్లెము పిక్కల్ల కట్టిండు పిగులు వన్య బాకులు నడువుల్ల కట్టిండు నాగవన్య బాకులమ్మ. అతడు యాదవ గనుడు. ఏ పిక్కల్ల పిగులు వన్య బాకులు నడుముల్ల నాగవన్య బాకులు అమ్మిల్ దస్తు నాగబాణాలు భుజానికేసిండు. తా అటువంటి తాత బట్టే ఉలరాజు బట్టే వజ్రవాయుధ మాత్రం ఒక ఒళ్ళ పెట్టుకున్నాడు. ఏ దైవమా కారు కోడి కల్పన్న కారు కోడి వరమందున వచ్చింది. కారు కోడిని మాత్రం చేత పట్టుకున్నాడు. ఉరికే టోని మీదకి కారు కోని వదిలిపెట్టమని నా భార్య చెప్పింది. పారిపోయేటోని మీదకి నా భార్య మాత్రం కారు కోని వదిలిపెట్టమన్నది. ఆ యుద్ధమేటప్పుడు కారు కోడికి మాత్రం ఒక కల్పన్న కారు కోడికి నల్ల మందు ఏమన్నది, తాటికాయంత నల్ల మందు మాత్రం ఒక ఏది ఇటువంటి నేటికైనా ఆ కారు కోడికి సర్ది కట్టింది. ఆ నల్ల మందు పట్టుకొని కారు కోడిని పట్టుకొని కర్యముల రాజు మాత్రం ఒక మా బావున్న అటువంటి మాత్రం ఒక నేటికైనా గంగదేవి మానవ కాడికి పోతాడు. బయలుదేరే సమయాన అటువంటి కర్యముల మల్లమ్మ భర్తతో ఇంకా ఏమని మాట్లాడుతున్నది?
అయ్యో నాదా ఓ ప్రాణేశ్వర, నువ్వు వెళ్తారా నాదా? సరే అని కరియవరం మల్లమ్మ భర్తతోని ఏమని మాట్లాడుతుంది కదా.
ఇస్తారు.
ఓ నాదా ప్రాణనాదా ఓ ఓ నా ప్రాణ వల్లభుడా ఓ రామో. మెడలున్న నల్లను కాపాడవయ్యా, చేతులున్న గాజులు కాపాడు నాదో, ఓ నా ప్రాణనాదో, ఓ నాదో. మెడలున్న నల్లను కాపాడవయ్యా, సన్న గాజులు చెయ్యి కాపాడవయ్యా, కాలుకున్న మెట్టలు కాపాడవయ్యా, లాభాన వెయ్యి లాభాన రా, లాభాన వెయ్యి లాభాన రా అని భర్త చేతులు పట్టుకొని కాళ్ళు మొక్కి దీవించి దీని మీద పంపించింది ఆ తల్లి చూడవమ్మా.
యుద్ధానికి పోతున్నావు నా యుద్ధంలో యుద్ధం చేసుకుంటున్నా ఐదో తనాన్ని కాపాడుకోవయ్యా, కాపాడుకొని తిరిగి రమ్మని భర్తని మాత్రం తీర్ల మీదికి ఎప్పుడు మాత్రం సెలవు ఇచ్చిందో అటువంటి మాత్రము గంగాదేవి మానవ కాడికి ఆ గుర్రం ఉన్న కాడికి మాత్రం వస్తాముండే కర్యముల రాజు యాదవ ధీరుడయ్యో కరియముల రాజు రామ ఓ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ రాఘవ రామ రామ ఓ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ రాఘవ రామ. ఏయ్ రాజుల రాజు రాఘవ రామ కరియముల రాజు అయ్యో రామ సూదిమాను గుండు రాఘవ రామ సుఖాల పరమాల గంగదేవి మండు వరవరమ మండువ కాడికి అయ్యో రామ యా గుర్రము కాడికి రాఘవ రాజు గుర్తుగా వస్తాడు అయ్యో రామ అయ్యో నారు ఓ లలనా. అయ్యా ఆ గుర్రము కాడికి వస్తాడు కన్యములన.
రావంగా కర్యములు రాదు వస్తా అంటే మంది మొత్తం కెండలు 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 ఆ గుర్రము కాడికి కర్యముల రాజుకి తొవ్వ వదిలిపెట్టి ఇటు సగం ఇటు మంది ఇటైరు అటు మంది అటైరు మధ్యన తొవ్వ చూపిర్రు కర్యముల రాజుకి గుర్రం కాడికి. గంత దూరాన నుంచి వస్తాడు కర్యముల రాజు. ఆ కర్యముల రాజు వంక చూసింది దేవతల గుర్రం, నన్నెక్కి వస్తాది ఎక్కడున్నాడని. అటు వీడు చూసి అటు వీడు చూసి మాత్రం ఒక మంది గెండె వాపినకి మాత్రం కర్యముల రాజు దిక్కు చూస్తే ఆ దైవమా ఏది కర్యముల రాజు మొత్తం వస్తాడట. మన వంక చూసింది, నన్నెక్కి వస్తాదు గతడే, నన్నెక్కి వస్తాదు, నేను కర్యగున్నా అతడు ఎర్రగున్నాడు అనుకున్నా. ఏయ్ నేనెట్లా ఉన్నానో ఆ పిల్లగాడి గట్టే ఉన్నాడు. కృష్ణానీల వరుణ జీడికంటి రాముల వారు వరమందు పుట్టిన రామచంద్రుడు. అల్ల నేరడి పండు మా చిన్న పండు ఇద్దరిది మాత్రం కృష్ణ నీల వర్ణం అని కర్యముల రాజు దిక్కు చూసి మాత్రం కిలకీలా గుర్రము ఇలాంటి పలక పట్టరో దేవా. కిల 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 గుర్రము ఇలాంటి పలుకుతున్నది మాత్రం కర్యముల రాజు. ఆ కర్యముల రాజు తన ఎక్కే గుర్రాన్ని చూసి అగో సంబరపడతాడు, సంతోషపడతాడు. అయ్ ఏ పొద్దు పోతు ఓర్మకల్లి పట్టము, ఏ గంటకు పోతునని అయ్యా వచ్చనే కర్యముల రాజు గుర్రమ్ము గాడిగయ్యో మా గొల్ల తీరుడమ్మా గుర్రము కాడికి వచ్చేవరకల్లా బావా బావా పల్లికొండ అయ్య బావా మేన బావా రామో రామో మేన బావా పల్లికొండ రామో రామో మేనత్త కొడుకు అయ్యా రామో రామో నా మేన బావయ్య రామో రామో కన్నమయ్య మేన బావా రామో రామో దయచూడు నాయ పైన రామో రామో బాబా పల్లికొండ పరమధామ విష్ణుమూర్తి పల్లికొండ ద్రవామూర్తి అల్లము బెల్లము కొండ పెదబాబు పల్లికొండ.
చల్లగా వర్దిల్లు దీర్ఘాయుసు సత్యరాగ భక్తు.
అరే
మరి ఏం చేస్తారు దీవెనది చల్ల. ఏమయ్యా ఓ మట్టి, ఇక నువ్వు పోతనన్న అశ్వదారిగా తయారు చేసిన ఇదే పేజీ, ఇదే పేజీ, ఇదే పేజీ.
ఏది ఏది ఇదే నా గుర్రము.
ఏ చూసుకో ఎట్టున్నదో.
రెక్కల బాబు లేడి మూతి బాబు రెక్కలాది గుర్రము లేడి మూతెక్వము కత్తెరగుండ తేది కారుమతి పిండము దేవతల గుర్రము అది మాయలేడి. రెక్కలాది గుర్రము సుక్కల్ల పోతాడు. ఈ గుర్రము కింది నుంచి పోదయ్యా, మీది నుంచి పోతుంది మంచిగా. అవో అవో మీది నుంచి పోతుంది గుర్రం మాత్రం ఒక తీసుకొని ఇద్దాని పోతే గెలిచొత్తవు, నీకు తగ్గట్టు గుర్రం ఇదే అన్నదట.
గాలి మోటార్ హెలికాప్టర్ పోయినట్టు పోతుంది.
గుర్రము సంగతి యా గురునికి తెలియదమ్మా, గుర్రము సంగతి గురునికి తెలియదు, గురుడు సంగతి మాత్రము గుర్రానికి తెలియదు. ఏ ఇట ఉంటే మాత్రం ఒక ఉరుకుడు ఉరుకు రక్తం మీద ఉన్నాడు కరియముల రాజు, ఉరుకులు ఆడుతాడు. ఆయ్ ఏ పొద్దు పోతూ ఓటమి గల్లు పట్టము, ఏ గంట పోతూ ఓటమి గల్లు పట్టము. అయ్యా కరియముల రాజు ఏమంటాడు? వచ్చనే కరియముల రాజు.